దివ్యాంగులను కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటోందని కేంద్ర మంత్రి పురుషోత్తం రూపాల అన్నారు. విశాఖలోని పోర్టు ఆవరణలో సుమారు 3000 మందికి బీజేపీ రాజ్యసభ సభ్యుడు జీవీఎల్ నరసింహారావు సమక్షంలో దివ్యాంగులకు ఉపకరణాలు పంపిణీ చేశారు. సందర్భంగానే 2 కోట్ల విలువైన బ్యాటరీ వాహనాలు, పరికరాలు పంపిణీ చేశారు. ఈ పరికరాలన్నీ ఉచితంగానే పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు.
పట్టణానికి ఈ కార్యక్రమానికి హాజరవ్వటం నిజంగా ఈ కార్యక్రమానికి కేంద్ర ప్రభుత్వం ఎంత విలువిస్తుందో, ఈ కార్యక్రమం ఎంత ప్రాధాన్యమైందో తెలిపేటువంటి ఒక అంశం. आपको धन्यवाद रूपाला जी, मेरे आग्रह पर यहाँ आने के लिए और इस कार्यक्रम की शोभा बढ़ाने के लिए। అలాగే ఈ కార్యక్రమంలో మనకి ఇప్పుడే ఏపీ డిజబిలిటీస్ కార్పొరేషన్ ఎండి గారు కుమార్ రాజా గారు, జాయింట్ కలెక్టర్ గారు, అలాగే ఇక్కడ ALIMCO deputy general manager Sanjay Singh గారు, అలాగే ఈ డిపార్ట్మెంట్కి ఏడీగా వ్యవహరిస్తున్నటువంటి మాధవి గారు, జాయింట్ కలెక్టర్ మయూర్ అశోక్ గారు, అందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా వందనం, అభివందనం. ఈ పథకాన్ని ఇక్కడ అమలు చేయాలని కోరగా నా అభ్యర్థన మేరకు ఆమోదించడం, తర్వాత నవంబర్ డిసెంబర్ మాసాల్లో 13 క్యాంపులు నిర్వహించడం, అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలతో పాటుగా విజయనగరంలోని ఎస్కోట నియోజకవర్గంలో కూడా ఈ క్యాంపులు నిర్వహించడం, దానికి సంబంధించి విజయనగరం ఏడీ గారు కూడా బహుశా వచ్చున్నారు, జగదీష్ గారు. ఇటువంటి 13 క్యాంపులు నిర్వహించి దివ్యాంగులని ప్రతి ఒక్కరిని అక్కడికి పిలిచే కార్యక్రమం చేసి వచ్చిన ప్రతి ఒక్కరిని వారికి ఉన్నటువంటి ఇబ్బంది ఏమిటి, సమస్య ఏమిటి, దాన్ని అలింకో అధికారులు, డాక్టర్లు పర్యవేక్షించి ఎవరికి అవసరమైన ఉపకరణం ఏంటో అంచనా వేసి 2 నెలలు తిరగకుండానే ఈ ఉపకరణాలన్నింటినీ కూడా సిద్ధం చేసి ఈరోజు సుమారు 3000 ఉపకరణాలని దివ్యాంగులకి ఉచితంగా ఇచ్చేటువంటి కేంద్ర ప్రభుత్వ పథకం కింద ఈరోజు ఇక్కడ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగింది.
राजा ऐसा होना चाहिए जो जनता के सुख से सुखी हो, जनता के दुख से दुखी हो। मुझे ये बताते हुए बड़ा गर्व हो रहा है कि आज हमारे देश को एक ऐसे प्रधानमंत्री मिले जो गरीबों के दुख को देखकर द्रवीभूत हो जाते हैं और उनके दुख को काटने के काम में लग जाते हैं।
రాజా, ఒక రాజా ఎలా ఉండాలంటే ప్రజలు సుఖంగా ఉంటే తాను కూడా సుఖంగా ఉండి, ప్రజలు దుఃఖంలో ఉంటే, ఇబ్బందుల్లో ఉంటే తాను కూడా అటువంటి దుఃఖాన్ని కలిగి వారి దుఃఖాన్ని దూరం చేసేవాడిగా ఉండాలి. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అదే విధంగా సామాన్య ప్రజలకి, పేదలకి కలిగే కష్టాల పట్ల సరైనటువంటి ఒక దృక్పథం కలిగి, ఒక సున్నితత్వ మనస్తత్వం కలిగి వారి దుఃఖాన్ని దూరం చేసేటువంటి వ్యక్తిగా ఉన్నారు.
ऐसी सुंदर योजना जो प्रधानमंत्री जी ने देश भर के दिव्यांगों के लिए बनाई है, उनको जमीन तक पहुंचाने का काम करने के लिए मैं इस विभाग के मंत्री डॉक्टर वीरेंद्र कुमार जी को भी मैं याद करके बधाई देना चाहता हूं।
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి దేశంలో ఉన్నటువంటి దివ్యాంగులందరికీ ఇటువంటి ఉపకరణాలు ఇచ్చి వారి జీవితం కొంత సౌలభ్యం చేయటం కోసం ఇటువంటి ప్రయత్నం చేసినందుకు, ఇటువంటి సహకారం అందించినందుకు ప్రధాని నరేంద్ర మోదీ గారికి వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ శాఖ మంత్రి అయినటువంటి డాక్టర్ వీరేంద్ర కుమార్ గారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి కలలను మరి గ్రౌండ్ లెవెల్లో సాకారం చేయటం కోసం అది ఇక్కడే ధరాతలపైకి తీసుకువచ్చినందుకు, దేశవ్యాప్తంగా అమలు చేసినందుకు మంత్రి గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.